హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు మేము చేపలు తెచ్చుకున్నాము. నార్మల్గా అయితే మనం చేపలు చిన్న చిన్న పీసెస్ కట్ చేయించుకుంటాం కదా. మా పిల్లలు ఈ మధ్య యూట్యూబ్లో చూసి పెద్ద పెద్ద చేపల ఫ్రైస్ అయితే చేసుకుంటున్నారు కదా, ఒకసారి అట్లా ట్రై చేద్దామని చెప్తే చేపలు అయితే తీసుకున్నాము. ఈరోజు పిల్లల గురించి స్పెషల్గా తీసుకున్నాము. ఈ చేప పేరేంటి?
జలేబీ.
జలేబీ చేపనంట. ఇది ఎట్లా ఫ్రై చేసుకోవాలో చూపిస్తా. ఇది ఈ చేపని మనం కట్ చేసుకొని మసాలా అయితే పెట్టుకోవాలా. ఫస్ట్ మసాలా ఎట్లా కలుపుకోవాలో నేనైతే చూపిస్తాను. ఇక మసాలాలు అయితే నేను అన్ని ముందే కలుపుకున్నాను. ఇందులో ఏమేమి వేసుకున్నానంటే కారం, పసుపు, ఉప్పు, గరం మసాలా. గరం మసాలాలు ఏమేమి ఉంటాయో అవన్నీ దినుసులు అవన్నీ వేసిన. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసేసిన, ఫిష్ మసాలా కూడా వేసుకున్నాను. చూడండి దగ్గరికి నుంచి చూపి కొద్దిగా ఇట్లా వేసుకొని కలుపుకోవాలి. అయితే ఇట్లా కలుపుకుంటే పౌడర్ పౌడర్ ఉంటుంది కదా, ఏం చేయాలంటే ఆయిల్ పోసుకోవాలి ఫస్ట్. ఇవి ఆయిల్ పోసుకున్నాక దీన్ని బాగా కలుపుకోవాలి. పేస్ట్ లాగా కావాలా మసాలా. ఇట్లా మంచిగా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలా. దీన్ని కట్ చేసుకోకుండా ఫ్రై చేస్తే కనుక అస్సలు బాగుండదు. వీటిని మధ్యలో ఇట్లా కట్ చేసుకొని ఆ ఎక్కడైతే కట్ చేసుకున్నామో దాని లోపల మసాలా అయితే పెట్టాలా. నేను చూపిస్తాను ఎట్లా కట్ చేసుకోవాలో. ఇప్పుడైతే ఫిష్ని కట్ చేసుకుందాము, రండి చూపిస్తాం. ఇట్లా కాట్లు పెట్టుకోవాలా, ఎందుకంటే మసాలా మంచిగా పట్టాలి కదా లోపల. పడితేనే ఉప్పు కారం తినేటప్పుడు కూడా మస్తు టేస్ట్ ఉంటుంది. అట్లనే తింటే సప్పసప్పగా ఉంటుంది. పెద్ద చేప కాబట్టి మా పిల్లలకి ఇట్లా అంటే చాలా ఇష్టం. వాళ్ళు ఎప్పటి నుంచో అడుగుతున్నారు అట్లా ఫ్రై చేయమని. ఇప్పుడైతే ఈ మసాలా ఉంది కదా, ఈ మసాలాని ఫిష్కి ఆల్రెడీ మనమైతే కట్ చేసుకున్నాం కదా, దాన్ని కట్ చేసుకున్న లోపల ఇట్లా పెట్టుకోవాలి. దాంట్లో మసాలాని ఇట్లా ఫిల్ చేయాలి. ఇట్లా పెడితే మంచిగా మసాలా పడుతుంది చేపకి రెండు సైడ్లు. ఉప్పు కారం తినేటప్పుడు మంచిగా ఉంటుంది. దానికి బాగా రుద్దాల మంచిగా ఫిష్కి. ఇప్పుడు ఇటు సైడ్ కూడా అంతే లోపల ఇట్లా మసాలా అంతా రుద్దుకున్న తర్వాత ఒక మూడు నాలుగు గంటలు పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడైతే మసాలా అయితే పెట్టేసిన చేపకి. చూడండి ఇట్లా మంచిగా పెట్టుకోవాలా చేపకి మసాలా టూ సైడ్స్ ఇట్లా మంచిగా పెట్టుకోవాలా మసాలా. ఇప్పుడైతే మేము రాత్రే కలిపి పెట్టుకుంటున్నాము. కావాలనుకుంటే టూ త్రీ అవర్స్ డే టైంలో కూడా ఈ పక్కకు పెట్టి ఫ్రై చేసుకోవచ్చు. మేము నెక్స్ట్ డే చేసుకుంటాం కాబట్టి ముందు రోజు రాత్రి అయితే నేను చేసుకొని పెట్టుకుంటున్నాను. ఇది రేపైతే ఫ్రై చేసి చూపిస్తా ఎట్లా అవుతుందో మీకు.
చెయ్యి అట్లా.
నేనైతే చేపలకి మసాలా అయితే కలుపుకొని పెట్టుకున్నాం కదా రాత్రి. ఇక మా పిల్లలు స్కూల్ నుంచి రాగానే వాళ్ళు అడుగుతున్నారు అనమాట, మమ్మీ ఎప్పుడు చేస్తావని చెప్పేసి. ఇప్పుడైతే నేనైతే చేపల ఫ్రై అయితే చేసి చూపిస్తాను మీకు, చూడండి. ఇప్పుడైతే ఫ్రై చేసుకొని చూపిస్తా, ఎట్లుంటుందో చెప్తా తిన్న తర్వాత టేస్ట్. మా పిల్లలు అయితే ఎప్పుడెప్పుడు తిందామా అని వెయిట్ చేస్తున్నారు. నేనైతే ఫస్ట్ నూనె పోసుకున్నాను, ఆల్రెడీ ఒక ఫిష్ ఫ్రై అయితే చేసేసిన. మెల్లగా వేసుకోవాలా, ఎందుకంటే ఆయిల్ జిల్లుతుంది ఫిష్ చేసినప్పుడు, జర జాగ్రత్తగా వేసుకోవాలా. అప్పుడప్పుడు లైట్గా కదిలిస్తుండాలా చేపని, లేకపోతే అతకబోతుంది పెంకకి. ఇప్పుడైతే ఒక సైడ్ అయితే ఫ్రై అయిపోయింది, ఇంకో సైడ్ కూడా ఫ్రై అయిపోతే ఇక చేప అయితే తినడానికి రెడీ. పాపం మా పిల్లలు అయితే వెయిట్ చేస్తున్నారు. ఫిష్ ఇక ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇగోండి చూడండి ఎంత బాగుంది కదా. ఇట్లా చేసుకొని తినాలా. ఇట్లా కాట్లు అయితే పెట్టుకున్నాం కదా, దానికి మసాలా అయితే మంచిగా పట్టింది చేపకి. ఇది ఒకసారి అయితే టేస్ట్ చేసి చెప్తా ఎట్లుందో. చాలా చాలా బాగుంది. ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Bye bye.